పశ్చిమ గోదావరి జిల్లా హుండి శాసనసభ్యులు కనుమూరు రఘురామకృష్ణంరాజు రాజ్యాంగాన్ని గౌరవించే వ్యక్తి పేద బడుగు బలహీన వర్గాల శ్రేయోభిలాషి అంబేద్కర్ గారని గౌరవించే వ్యక్తిత్వం ఉన్న వ్యక్తి అందులో ఎటువంటి సందేహం లేదు ఈ విషయాన్ని దయచేసి కొంతమంది వ్యక్తులు గ్రహించాలి రాజకీయంలో కొంతమంది వ్యక్తులు ఎదగడం కోసం అమాయకు ప్రజలను వాడుకుంటున్నారు మంచి చేసే వ్యక్తుల పట్ల ద్వేషాన్ని నింపుతున్నారు కులమత భేద వర్గాలు తీసుకొస్తున్నారు అభివృద్ధి అనే పదానికి విలువలను దిగజారుస్తున్నారు దయచేసి ఏ వ్యక్తైనా సరే ఒక వ్యక్తిని ద్వేషించే ముందు జరిగినది ఏమిటి జరుగుతున్నది ఏమిటి ఏం జరిగింది అని ఆలోచన చేయాలి అప్పుడు నిజ నిజాలు బయటకొస్తాయి దయచేసి సోదరులారా మీరందరూ గ్రహిస్తారని ఆశిస్తున్నానని ఇవన్నీ చెప్పడానికి గల కారణాలు ఏమిటంటే సోషల్ మీడియాలో రఘురామకృష్ణం రాజు గారిని కొంతమంది వ్యక్తులు అసభ్యకరంగా మాట్లాడుతున్నారు అసలు జరిగిందేమిటి నాగేంద్ర స్వామి గుడికి అడ్డంగా బ్యానర్ కట్టారు ఆ విషయంలో రెండు కులాల మధ్య సమస్యలను పరిష్కరించడం కోసం అడ్డంగా పెట్టిన బ్యానర్ను పక్కన కర్రలతో యథాతథంగా పెట్టడం జరిగింది ఒక పెద్ద మనిషిగా ఎవరైనా చేసే పని అది ఏ ప్రభుత్వమునైనా ఏ ప్రభుత్వంలోనైనా ఒక ఎమ్మెల్యే అయినా ఒక ఎంపీ అయినా ఒక ముఖ్యమంత్రి కులమత గొడవలను లేకుండా చేసేటటువంటి వ్యక్తులు ఎవరైనా ఇదే విధంగా చేస్తారు కొంతమంది వ్యక్తులు రాజకీయ అమాయక ప్రజలను రెచ్చగొడుతూ కులమత భేద వర్గాలను తీసుకొస్తున్నారు దయచేసి అమాయక ప్రజల జీవితాలతో ఆడుకోకూడదని కోరుకుంటూ మనసావాచ కర్మేనా ఆ భగవంతుడు ఆ సమస్యలను పరిష్కరించాలని కోరుకుంటున్నాం ఈ కార్యక్రమంలో దంతులూరి పలాల్ రాజు తెలుగుదేశం ఎంపీటీసీ పార్వతి కృష్ణకుమారి బేబీ జనసేన మండల అధ్యక్షులు వీరపల్లి శ్రీనివాస్ పెనుముల నరేష్ తెలుగుదేశం వైస్ ప్రెసిడెంట్ దొంగ సుబ్బారావు అభిలాష్ కుక్కల కోటేశ్వరరావు పాల శ్రీరంమూర్తి పంపన రాము గుత్తుల సత్యనారాయణ మేడూరి శ్రీనివాస్ కలిగొట్ల కుమార్ పెచ్చెటి మురళి కత్తులు అంజిబాబు గొల్లంకి లక్ష్మి మేడూరు దుర్గా కత్తులు మహేశ్వరి బైనపాలపు దుర్గా ఆర్టీఐ సూర్యకుమారి కె నాగలక్ష్మి శ్రీలక్ష్మి పాల్గొన్నారు ది గొరగనమూడి ఎంపీటీసీ గారు నా పేరు వేగేశ్వర కృష్ణ కుమార్ అండి కొన్ని ఛానల్స్లో కొన్ని పేపర్లో నేను రఘురామకృష్ణ గురించి ప్రచారం చేయడం చూశానండి అది నాకు చాలా బాధ కలి బాధ కలిగింది బాధ నేను వేళ ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది ఆయన వచ్చిన వంద రోజుల్లోనే మన శాసనసభ మన ఉండి కానిస్టెన్స్ చాలా అభివృద్ధి చేశారండి చాలా ప్రజలకు కూడా మంచి మంచి పథకాలు ఇచ్చి ఆయన లక్ష మందిలోకి వెళ్ళినా సరే రికగ్నైజ్ చేసి మన మా సమస్యలని వెన్నే పరిష్కరిస్తున్నారండి అటువంటి మరి మంచి ఉన్నతమైన స్థాయిలో ఉన్న ఎమ్మెల్యే గారు రఘురామకృష్ణ గారు ప్రచారం చేయడం చాలా బాధాకరంగా ఉంది ఇటువంటి మన ప్రతి ఒక్కరు కూడా ఖండించవలసిందే ఆయన కొంతమంది కావాలని ఆయన చేసే అభివృద్ధి పనులు కొంతమంది నచ్చకండి ఆయన అభివృద్ధి ఆయన మీద చెడు అభిప్రాయం తీసుకొచ్చి ఆయన బ్యాట్ చేయడం కోసం చేస్తున్నారు ఇవన్నీ మంచి పద్ధతి కాదండి ఈ విషయాన్ని ప్రతి ఒక్కరు కూడా గట్టిగా ఖండించవలసిన బాధ్యత ప్రతి ఒక్క గ్రామంలో ప్రతి ప్రజలకే ఉందని నేను ఆశిస్తున్నానండి నా పేరు వేరాలి శ్రీనివాస్ జనసేన పార్టీ మండల ఉపాధ్యక్షుడిని ఇప్పుడు రఘురామకృష్ణ గారి నుంచి వచ్చిన వార్తలను ఖండించడం కోసం ఆయన చేసిన తప్పు ఏం లేదండి గుడికి అడ్డంగా అది మనుషుల ఇబ్బందిగా ఉందని ఆఫీసులను పెట్టే తీయించారు కానీ ఆయన ఏ విధంగా కష్టపూరితంగా ఏం చేయలేదండి అలాగే మన ఈ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు కానీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కానీ రఘురామకృష్ణరాజు గారు కానీ జనసేన పార్టీ ఇన్ఛార్జి దిత్తు నారాజు గారు కానీ ఎంతో శ్రమించి మొన్న వరదలకి ఆకివిడి పట్టణం మొత్తం ములిగిపోయింది రఘరాకృష్ణరాజు గారు ఎంతో కష్టపడి గురవటంతో తొలగించడం వల్ల ఆకివిడి పట్టణం కానీ ఉండి కానీ అవన్నీ సేఫ్గా ఉన్నాయి మొన్న ఇలాంటి దాన్ని చూసుకుంటాం మానేసి లేలేదు అదే లేదంటే ప్రజలే చెప్తున్నారు అన్నిటి గురించి వర్షాల్లో ఎవరైనా రోడ్లేస్తారండి వేరు కదా అయినా సరే ఇవన్నీ కను మానేసి మంచి పనులు ఆటంగా కలిగించాల్సి వస్తున్నారు ఇది మంచి పద్ధతి కాదని మేము ఈ వార్తను ఖండిస్తున్నామండి అందరికీ నమస్కారం అండి ఈరోజు మనం పేపర్ న్యూస్లోని న్యూస్ రిపోర్టర్లోని మనం చూస్తూ ఉన్నాం ఈరోజు మనల్ని రఘురాంకృష్ణరాజు గారిని అనేక రకాలుగా దూషించడం దేశించడం చూస్తున్నాం అండి వారు చేసిన తప్పేమీ లేదు ఓన్లీ మా చేసింది ఏంటంటే నాగేంద్ర స్వామి గుడికి ఎదురుగా ఆపోజిట్లోని వారు గుడిలో లోపలికి వెళ్లకుండా కొంతమందిని హిందూ సాంప్రదాయకుల్ని వెళ్ళే వాళ్ళని ఆపడం కోసం వాళ్ళు బ్యాండర్ కట్టడం అవి తప్పేం ఇది తప్పు అని చెప్పేసి ఆయన ఎమట నిలదీసి ఆ బ్యాండర్ తీసి పక్కన పాతడం జరిగింది ఆ విషయాన్ని లేనిపోయిన అలరు సృష్టించి కుల మాతా భేద వర్గాలు తీసుకొచ్చి రాష్ట్రంలోని అనేక రకాలుగా ఇబ్బందులకి గురి చేసేటువంటి కుల మత భేదాలు తీసుకొచ్చేటువంటి ఆలోచనల మీద ఎక్కువగా అపోజిషన్ పార్టీ వాళ్ళు వ్యవహారాలు జరుగుతున్నారండి ఎందుకంటే ఇప్పుడు ఈ రోజు రఘునాకృష్ణరాజు గారు ఒక మనం ఒక ఆదర్శంగా తీసుకోవాలి రాష్ట్రంలో ఈ రా పేదరికాన్ని నిర్మూలించడం కోసం రాష్ట్రం బాగు కోసం ఒక ఈరోజు ఒక పోలవరం పూర్తవబోతున్నా రాజధాని ఏర్పడుతున్నా ఇన్నింటికి కూడా ప్రతి ఒక్కదానికి కూడా ఆయన కష్టం అనేది ఉంది ఎందుకంటే ఒక సీఎంను కూడా దమ్ముగ ధైర్యంగా తప్పు చేసిన వ్యక్తిని నిలదీసినటువంటి ఏకైక వ్యక్తి ఎవరంటే ఏ దేశంలో అయినా ఏ రాష్ట్రంలో తెలుగువారిని తెలుగు అడిగితే అది రఘురాకృష్ణరాజు గారు పేరే చెప్తారు ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు మొదటి వ్యక్తి అయితే రెండో వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు అయితే మూడో వ్యక్తి రఘరా కృష్ణరాజు గారు అలాంటి వ్యక్తిని రోజు ఒక ఆదర్శంగా తీసుకోవాల్సినటువంటి ప్రజలే రోజు వారిని దూసిస్తున్నారంటే మరి ఎలాంటి విషయాలను మనం ఖండించాలి మరి రాబోయే రోజుల్లో రాష్ట్రం అభివృద్ధి జరగాలంటే అలాంటి వ్యక్తులు ఉండడం వల్లనే రాష్ట్రం బాగుపడుతుంది ఈ రోజు మరి ఎక్కువ గోండేజాలు రౌడేజాలు గతంలో మనం చూసాం ఇవన్నీ కూడా తక్కువ పడే ఈ రోజు వారు వచ్చేటప్పటికి ఎక్కడ కూడా రాష్ట్రం అంతా కూడా అదే అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు అదేవిధంగా రఘురామకృష్ణరాజు గారు వీళ్ళందరూ ఉండడం వల్ల అన్నీ కూడా శాంతియుతంగా జరుగుతూ ఉన్నాయి గతంలో రోడ్డు మీదకి రావడానికి భయపడినటువంటి రోజులు కూడా ఉన్నాయి ఎందుకంటే ఎవరన్నా రాజకీయ పరంగా ఎదరికొస్తూ ఉంటే వాళ్ళు పెన్షన్లు తీసేయడం లేకపోతే అనేక రకాలకి ఇబ్బందులు పెట్టడం ఎక్కువగా కరెంట్ బిల్ వచ్చేస్తే అనేక రకాల సమస్యలకు గురి చేసినటువంటి సమయం సందర్భాలు మనం చూసాం మరి ఎలాంటి సమయాల్లోని కూడా మరి ఇప్పుడు ఇలా ధైర్యంగా స్వేచ్ఛగా ఈరోజు ఫ్రీడంగా ప్రజలు రోడ్ల మీద తిరుగుతున్నారంటే మరి ఇవన్నీ కూడా వారి ముగ్గురు యొక్క స్వేచ్ఛగా ఉండడం వల్ల వారి మనకి అందించినటువంటి ధైర్యాన్ని ఈరోజు మనం స్వేచ్ఛగా తిరగలుగుతున్నాం చాలా మొత్తం అందరూ కూడా గట్టిగా ఖండించి వచ్చే విషయం అండి జయ రఘురామకృష్ణదాజ్ గారు జై జయ రఘురామకృష్ణ గారు జై జయ జయకృష్ణ జయ రాఘకృష్ణ జయకృష్ణ గారు జై రఘురామకృష్ణరాజు గారు జై రఘురామ్ జయ రఘురామకృష్ణరాజు జయ రఘురామకృష్ణరాజు కృష్ణరాజు గారు జయ రఘురామకృష్ణ గారు జై జయ రఘురామకృష్ణ గారు జై జయ రఘురామకృష్ణరాజు గారు